ఒక్క సినిమా, ఒకే ఒక్క సినిమా the great director Shankar ఇమేజ్ని మార్చేసింది. శంకర్ మెగాఫోన్ నుంచి బ్లాక్ బస్టర్ వచ్చి చాలా కాలం అయిపోతోంది. అయినా శంకర్ కెపాసిటీ విషయంలో మాత్రం ఎప్పుడు ఎలాంటి డౌట్స్ రేజ్ అవ్వలేదు. కానీ భారతీయుడు టూ రిలీజ్ అయిన తర్వాత సీన్ కంప్లీట్గా మారిపోయింది. ట్రోలర్స్కి ఫ్రీ కంటెంట్ అయిపోయారు ఈ గ్రేట్ డైరెక్టర్. వరుస ఫెయిల్యూర్స్ తరువాత భారతీయుడు టూ సినిమాతో శంకర్ బౌన్స్ బ్యాక్ అవుతారని గట్టిగా నమ్మారు ఫ్యాన్స్. కానీ ఆఫ్టర్ రిలీజ్ సీన్ మొత్తం మారిపోయింది. ఈ సినిమా డిజాస్టర్ కావడంతో శంకర్ ఇమేజ్ మరింతగా డ్యామేజ్ అయింది. ఇన్నాళ్లు శంకర్ మేకింగ్ మీద ఆడియన్స్కి ఎలాంటి డౌట్స్ లేవు. కానీ భారతీయుడు టూ రిలీజ్ తరువాత శంకర్ ఐడియాస్ స్టేల్ అయ్యాయా అన్న డౌట్స్ కూడా రేజ్ అవుతున్నాయి. రెండు వేల పదిలో వచ్చిన రోబో తరువాత శంకర్ నుంచి బ్లాక్ బస్టర్ సినిమానే లేదు. టూ పాయింట్ ఓ కాస్త పర్వాలేదు అనిపించినా శంకర్ రేంజ్ సినిమా అన్న పేరైతే రాలేదు. దీంతో బ్లాక్ బస్టర్ భారతీయుడికి సీక్వెల్గా రూపొందుతున్న భారతీయుడు టూతో శంకర్ బౌన్స్ బ్యాక్ అవుతారని గట్టిగా నమ్మారు ఫ్యాన్స్. కానీ ఆ ఆశలు కూడా తీరలేదు. భారతీయుడు టూ డిజాస్టర్ అయిపోవడంతో పరిస్థితులు మారిపోయాయి. శంకర్ని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. ముఖ్యంగా భారతీయుడు టూ డిజిటల్ రిలీజ్ తరువాత ట్రోల్స్ మరింతగా ఎక్కువైపోయాయి. మూవీ క్లిప్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ శంకర్ని టార్గెట్ చేస్తున్నారు. దీంతో ఈ ఎఫెక్ట్ శంకర్ అప్కమింగ్ సినిమాల మీద పడే ఛాన్స్ ఉంది అంటున్నారు విశ్లేషకులు.